है अमर है लाल बहादुर शास्त्री। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा। जय जवान, जय जवान, लाल बहादुर शास्त्री अमर है, अमर है। జై జవాన్, జై జవాన్, లాల్ బహదూర్ శాస్త్రి జై జవాన్. ఈరోజు ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి దినం ఇది. అక్టోబర్ 2వ తారీఖు అంటే మరి ఇద్దరు పుణ్యపురుషుల జన్మించిన రోజు అని చెప్పుకోవాలి. ఒకటి 1869 సంవత్సరం అక్టోబర్ 2వ తారీఖు నాడు గాంధీ మహాత్ముడు జన్మిస్తే, మరి 1904 అక్టోబర్ 2వ తారీఖు రోజు మన లాల్ బహదూర్ శాస్త్రి గారు మన దేశంలో జన్మించడం జరిగింది. వీరిద్దరు కూడా స్వాతంత్రం లోపల ఎంతో పోరాటం చేసి మరి మన దేశానికి స్వాతంత్రం ఇచ్చినటువంటి వ్యక్తులు. మరి 1948 సంవత్సరం మహాత్మా గాంధీ చనిపోతే లాల్ బహదూర్ శాస్త్రి మనకు 1965 మనకు ప్రధానమంత్రిగా సేవలు అందించినటువంటి వ్యక్తి. ఆయన రైల్వే శాఖ మంత్రిగా, మరి హోమ్ మినిస్టర్గా, తర్వాత ప్రధానమంత్రిగా కూడా చేసినటువంటి వ్యక్తి. 14 సంవత్సరాలు మనకు జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా మన దేశానికి ఉంటే 14 నెలలు లాల్ బహదూర్ శాస్త్రి మనకు ప్రధానమంత్రిగా ఉండి ఎన్నో సంస్కరణలు ముందుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. మన దురదృష్టము మన భారతదేశానికి మరి ఆయన రష్యా పర్యటన నుండి మన దేశానికి వచ్చేటప్పుడే నేను ఇన్ని గంటలకు వస్తున్నంటే అన్ని గంటలకు ఆయన చనిపోయినటువంటి శవం వచ్చినటువంటి విషయాన్ని మన దేశ ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. మరి ఆయన అడుగుజాడల్లో మనం నడుస్తూ మన దేశాన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. దాన్ని గుర్తుంచుకోవాలా. అలాగే మన రాష్ట్రంలో 1982 సంవత్సరం పార్టీ తెలుగుదేశం పార్టీని ఎన్టీ రామారావు గారు ఆవిర్భవించడం మన అదృష్టంగా భావించాలి. ఎన్నో సంస్కరణలు చేసి ప్రతి ఒక్క పౌరుడికి, దళిత బడుగు బలైన వర్గాలందరికీ కూడా ఒక స్వేచ్ఛనిచ్చి, ఒక హక్కునిచ్చి సర్పంచ్గా, ఎంపీటీసీగా, జడ్పీటీసీగా, జడ్పీ చైర్మన్గా, మంత్రులుగా కూడా చేసినటువంటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ. మరి తెలుగుదేశం పార్టీ కూడా పాలకులు ఏదైతే సంస్కరణలు ప్రజలకు వ్యతిరేకంగా చేస్తే దాన్ని నిలదీసి పోరాడాల్సినటువంటి పరిస్థితి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఉందని చెప్పి ఈరోజు జ్ఞాపకం చేస్తూ మరోసారి లాల్ బహదూర్ శాస్త్రిని స్మరించుకోవాలని చెప్పేసి, లాల్ బహదూర్ శాస్త్రి అమర్ హై, అమర్ హై, జై జవాన్. జబ్ తక్ సూరజ్ చాంద్ रहेगा, जब तक सूरज चांद रहेगा।
नाम रहेगा।